నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. కన్నవాళ్లు లేక దీనమైన స్థితిలో కాలాన్ని వెళ్లదీస్తున్న అనాథుల కోసం ఆ భగవంతుడు మనుషుల రూపంలోనే వారికి అండగా నిలబడుతూ ఆకలి తీర్చుతాడు. అలా ఆ పరమేశ్వరుడే మానవ దేవుడుగా మారి అభాగ్యుల ఆకలి తీర్చి దాని ద్వారా వచ్చే పుణ్యఫలాలను వారికే అందిస్తున్నారు. అభాగ్యులను ఆదుకోవడం కోసం వారి కుటుంబ సభ్యుల వర్ధంతి రోజున యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో తలదాచుకుంటున్న వందల మంది అనాథులకు అన్నదానం చేస్తూ మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. అలా మేకల జంగారెడ్డి అనే మానవ దేవుడు గత 5 ఏళ్ల నుంచి ఈ రక్షణాలయానికి కూరగాయలను వితరణ చేస్తూ సేవాభావాన్ని చాటుకుంటున్నారు. అయితే వారి తండ్రి గారి వర్ధంతిని పురస్కరించుకుని ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చేందుకు ఆశ్రమానికి విచ్చేశారు.
హైదరాబాద్ నుంచి విచ్చేసిన మేకల జంగారెడ్డి గారు, వారి చెల్లెళ్ళు అరుణ, బావ గోపాల్రెడ్డి గారు ముందుగా శ్రీ సోమనాథేశ్వరుడి సన్నిధికి చేరుకుని శివయ్య సేవలో తరించారు. అర్చకులు వారి పేర్లపై వారి కుటుంబ సభ్యులైన వినోద, రాహుల్, శృతి, అదృతి, రాకేష్, అశ్విని, అభిరామ్, యశోద గార్ల పేర్లపై, అలాగే వంశీధర్ రెడ్డి, వంశీ, సౌమ్య, అర్జున్ రెడ్డి పేర్లపై వారి గోత్రనామమైన వాయునోళ్ల గోత్రంపై అర్చకులు పూజలు చేశారు.
వైనోళ్ళ గోత్రోభవస్య నామధేయస్య జంగారెడ్డి నామధేయస్య సహ ధర్మపత్ని వినోద నామ్ని రాహుల్ నామధేయస్య శృతి నామధేయస్య అదృతి నామధేయస్య రాకేష్ నామధేయస్య అశ్విని నామధేయస్య అభిరామ్ నామధేయస్య యశోద నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం పోగునొల్ల గోత్రోభవస్య గోపాల్ రెడ్డి నామధేయస్య అరుణా నామ్ని వంశీధర్ రెడ్డి నామధేయస్య సౌమ్య నామధేయస్య అర్జున్ రెడ్డి నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్యాభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ అభిషేక పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, రుద్రాయ నమః, విష్ణువల్లభాయ నమః, జ్యోతిర్మయ నమః, లింగస్వరూపాయ నమః, మహాశంకరాయ నమః, శాంభవిదాతాయ నమః, జ్యోతిర్మయ నమః, లింగస్వరూపాయ నమః, అర్ధనారీశ్వరాయ నమః, పులిచర్మ వస్త్రధారాయ నమః, నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. తదంగౌ అభిషేక పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ నమో నమః.
అనంతరం ఈ శివబంధువులు శంకరుడికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుడి ఆశీస్సులు పొందారు.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాన్ మృత్యోర్ముక్షేమమృతాత్. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మహాదేవాయ నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తచ్చం యోరా.
పూజల అనంతరం జంగారెడ్డి గారి తండ్రి కీర్తిశేషులు రామ్రెడ్డి గారి 8వ వర్ధంతిని పురస్కరించుకొని వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ రక్షణాలయంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానం చేసి శంకరుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేవీం వాచాం భజనేంద్ర దేవాస్తాం విశ్వరూపాః భజభవంతి సా నోంద్రేశమోచుం దహానదే నిర్వాగస్మాన్ ఉపసుష్టుతైతే ముహూర్తసముహరాజ్యం పూర్వక్తమంగళ విశేషణ విశిష్టాయాం శుభతితో శ్రీమాజన్మదః గోత్రోద్భవస్య వయనోల్ల గోత్రోద్భవస్య కీర్తిశేషులు మేకల రామరెడ్డి గారధిష్టాన దేవతాభ్యో నమో నమః. నామధేస్య ఎనిమిదవ వర్ధంతి సందర్భేన పశుపూజ అంచకరిశివం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి ఆవాహయామి, హాసనం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, సువర్ణ నవరత్నాగజత సింహాసనం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇతి హి వస్త్రం సమర్పయామి, శ్రీగంధం ధారయామి, గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాని సమర్పయామి, తపుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం కాలకాలాయ నమః, నీలకంఠాయ నమః, ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. కీర్తిశేషులు మేకల రామరెడ్డి గారి అధిష్టాన దేవతాభ్యో నమో నమః. ఇది పుష్పాన్ని సమర్పయామి, నమస్సమాంజలిం సమర్పయామి. ఇలా నమస్కారం చేసుకోండి. అదాహాధూపం వనస్పత్యుద్భవైర్దివ్యర్నానాగంధే సుసంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, ఘంటానాదం శ్రావయామి, సాక్షాత్ దీపం దర్శయామదాహ నైవేద్యాయ చ. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కీర్తిశేషులు మేకల రామరెడ్డి గారి అధిష్టాన దేవతాభ్య నమో నమః. ఇది ప్రాతకాల మహానైవేద్యం సమర్పయామి. ఇలా చూపించండి స్వామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, అమృతాభిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళం కేశుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. ఓం అఘోరేభ్య ఘోరేభ్యః ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర శివార్పణం. కళ్ళకద్దుకోండి స్వామి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం మహాగణాధిపతయే నమః. నమస్కారం అండి. యాదాద్రి choutuppal లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థిమితం లేనటువంటి యొక్క 600 మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు అనగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠమాసము పుణ్యతిథి పుణ్యక్షేత్రము 11/6/2024న హైదరాబాద్ నివాసులు వయనోళ్ళ గోత్రోద్భవశీలు కీర్తిశేషులు మేకల రామరెడ్డి గారి యొక్క 8వ వర్ధంతి సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారు భార్య మేకల యశోద గారు, కుమారుడు కోడలు మేకల జంగారెడ్డి గారు, వినోద గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తిశేషులు మేకల రామరెడ్డి గారి యొక్క 8వ వర్ధంతి సందర్భముగా వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ భార్య మేకల యశోద గారు, కుమారుడు కోడలు మేకల జంగారెడ్డి గారు, వినోద గారు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవోపేతముగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
ఈ సందర్భంగా జంగారెడ్డి గారు మాట్లాడుతూ తండ్రి వర్ధంతిని ఈ నిర్భాగ్యుల మధ్య జరుపుకొని వారికి అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
మా నాన్నగారు చనిపోయిన 8వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిపించడానికి వచ్చాము. నేను ఎన్నో 5 సంవత్సరాల నుంచి కూరగాయలు ఇస్తాను. మా నాన్నగారు జ్ఞాపకార్థం గురించి ఇక్కడికి నేను, మా చెల్లెళ్ళు, మా బావగారు వచ్చాము. మాకు బిల్డింగ్ కొత్తగా ఓపెన్ అయింది. ఫస్ట్ రేకుల షెడ్ ఉండే, ఇప్పుడు మంచి పెద్ద బిల్డింగ్ అయింది. మంచి డెవలప్మెంట్ అయింది. చాలా ధన్యవాదాలు.
నా పేరు గోపాల్ రెడ్డి, హయత్ నగర్, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇది మొదటిసారిగా వచ్చాను అమ్మా నాన్న అనాథాశ్రమానికి. ఇక్కడ చూస్తే చాలా బాగుంది. వీరి సేవా కార్యక్రమాలు నియానికి చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళు చేసే సేవకు నియానికి వీళ్ళకు కృతజ్ఞతలు తెలపాల్సిందే. వీళ్ళు చేసే పని చాలా బాగుంది. చాలామంది దీనికి డొనేషన్స్ ఇచ్చి దీన్ని అభివృద్ధి చెందాలని చెప్పేసి, దినదినంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇవాళ మా అన్నగారితోను అమ్మా నాన్న అనాథాశ్రమానికి వచ్చాను. మా నాన్న ఇవాళ 8వ వర్ధంతి. మా అన్నయ్య తీసుకొచ్చాడు. కానీ చాలా ఇక్కడ మా అన్న రోజు కూరగాయలు పంపిస్తాడంట. ఇక్కడ చూస్తే కూడా చాలా బాగా అనిపించింది. సేవా విధానము చాలా చాలా మంచిగా అనిపించింది.
మానవ దేవుళ్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకుని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పల్లోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథులు నేడు శాశ్వత వసతి భవనంలో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వలనే. శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకుని విజయాలను సిద్ధింపచేసుకోండి.